హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి శనివారం అండి. ఈరోజు శనివారం కదా. ఇంకా ముందు రోజు అన్నీ శుభ్రంగా కడిగేసి ముగ్గులైతే వేసాను. ఇంకా తెల్లవారులు వేసి ఇంకా అన్నీ తుడిసేసాను అనమాట ఒకసారి కసవంతాను. తెల్లవారుజాముని చూస్తున్నారు కదా, మొక్కలు ఎంత ప్రశాంతంగా కనిపిస్తాయండి. మన గులాబీ మొక్కలు వేసాను కదా, వాటికైతే చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయండి. కొన్ని చిగుర్లు అయితే వచ్చాయి. ఇంకా చూస్తున్నారు కదా, ఇవన్నీ చిగుర్లు వచ్చాయి. ఇది నాటు గులాబీ అనమాట. ఇంక కొంచెం పెద్ద మొక్కలు అయితే ఫ్రీగా ఎదుగుతాయి కదా అని పెద్ద గోళాల్లోనే వేసానులేండి. మొన్న ఒకసారి గుత్తు గులాబీవి కట్ చేశాను కదండి, షార్ట్ వీడియోలో చూపించాను కదా, అవి అయితే బాగా చిగుర్లు వచ్చాయి. తర్వాత ఈ కుండీలోని ఒకసారి వీడియోలోని పుదీనా వేయడం చూపించాను కదండి. ఎప్పుడు పుదీనా వేసినా బాగానే ఉంటుంది, ఎందువల్ల కన్నా పుదీనా అయితే పాడైపోయింది. అందులో అనుకో అంటే నేను వెయ్యకుండానే కాకరపాదు అయితే వచ్చింది చక్కగాన. వచ్చిందాన్ని ఎందుకు తీసేయడం అనేసి అది అలా ఉంచాను. ఇంకా వరండా కూడా శుభ్రంగా తుడిసేసానండి. తుడిసేసిన తర్వాత ఇంకా టీ అయితే పెడదామని పాల ప్యాకెట్ తీసాను. ఇంకా పని అయిపోయిన తర్వాత వెంటనే టీ అయితే పెడతానండి. టీ టీ తాగిన తర్వాతే మళ్ళీ మిగతా పనులు చేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడైతే టీ మరుగుతుంది ఇక్కడ. ఇంకా నైటే పొట్టు మినపప్పు నానబెట్టి ఉంచానండి ఇడ్లీకి అలాగే అట్లకి అనేసి. ఇప్పుడు దాన్ని అయితే పొట్టు తీయాలన్నమాట. ఎప్పుడైనా సరే ఉదయాన్నే టిఫిన్ చేయాలనుకున్నప్పుడు రాత్రిలో నానబెట్టి ఉంచేస్తాను పొట్టు మినపప్పుని. ఈ పొట్టు మినపప్పు ఒకేసారి తీసుకున్నానండి, ఐదు గుంచాలు చొప్పున ఐదు గుంచాలు తీసుకున్నాను ఊర్లోనే. దాన్ని అయితే మిల్లుకి పంపించి ఇలాగ బద్ద చేయించాను అనమాట. చేయించిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే అప్పుడప్పుడు మనకి అస్తమానం తెచ్చుకునే బాధ లేకుండా షాప్ నుంచి ఇంట్లోని పప్పును అనేది ఇలా నిల్వ చేసుకుంటే కొంచెం కడుక్కోవడం ఇబ్బంది, కానీ ఇలా పొట్టు మినపప్పు దేనికైనా టేస్ట్ బాగుంటుందండి. దోశలకైనా ఇడ్లీకైనా సరే బాగుంటుంది. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా తీసేసుకోవచ్చండి పప్పు అంటే పొట్టు కూడానా. ఇలా చేతితో తీసేస్తే మొత్తం పొట్టు అంతా వచ్చేస్తుంది. ఎప్పుడు కడిగినా ఇలాగే చేస్తానండి. ఇంకా పొట్టు మినపప్పు అంటే అంటే పొట్టు అంతా తీసాను. తీసిన తర్వాత ఒకసారి మొత్తంగా ఒకసారి ఇలా గాలించాను అనమాట. కొంచెం కొంచెం ఏమైనా ఉంటే వచ్చేస్తుంది కదా తొక్కంతా అనేసి మొత్తంగా ఇలా కడిగేసాను. ఒకసారి గాలించేస్తే రాళ్ళు కూడా ఏమైనా ఉంటే వచ్చేస్తాయి కదా అనేసి కడిగేసిన తర్వాత అప్పుడు గ్రైండ్ చేసాను. గ్రైండర్ తిరగలేదండి, ఒకేసారి ఎక్కువ వేసాను. ఎందుకు ఈ మధ్య గ్రైండర్ ఎందువల్ల కానీ అసలు తిరగట్లేదు. ఒకసారి చూపించుకోవాలి మళ్ళీని, రిపేర్కి అయితే పంపించాలి దాన్ని. ఇంకా పప్పు అయితే నలుగుతుంది. తెల్లవారుజామున వచ్చే మంచు కంటే తెల్లారిపోయిన తెల్లవారిపోయిన తర్వాత వచ్చిన మంచు చూడండి అంత ఎక్కువ ఉందో. తెల్లవారుజామున లేసాను కదండి, నాకు ఎప్పుడు ముందే అంటే ఐదు గంటలకి ఇలా లెగడం అలవాటు. ఎప్పుడు కూడా పనున్నా లేకపోయినా సరే ఐదు గంటలకి లేచిపోతాను తెల్లవారు. ఇంకా అలా ఒకసారి చూపిస్తే ఎంత మంచి ఉందో చూడండి, తెల్లవారుజామున లేదు అసలు. ఇంక ఇక్కడైతే ఒకవైపు పప్పు నలుగుతుంది, నూక కూడా కడిగేసి పక్కన పెట్టేశాను. టమాటా చట్నీ చేద్దాం అనుకున్నానండి, పచ్చిమిరపకాయలు తెప్పించలేదనమాట.
ఇంకా బజారు కూడా అయిపోయిందిలేండి, తెచ్చుకోవాలి. ఇంకా ఉంది కదా కుండీలో చిన్న పచ్చిమిరపకాయల మొక్క, దానికైతే కొయ్యలేదండి, చాలా బట్టి వదిలేసాను కాయలు, అవి అయితే పండిపోయి అనమాట. ఇంక ఇప్పుడు అవసరం పడింది, ఇంక ఇవన్నీ కోసాను. కానీ పొట్టు మిరపకాయలకని చాలా ఘాటు ఉంటాయండి బాబు ఇవి. చూస్తున్నారు కదా ఇన్ని కాయలు అయ్యాయి. ఇందులో ఉన్నవి కొన్ని పచ్చివన్నీ తీసేసి పళ్ళుకాయలు అయితే వేస్తాను. ఇక్కడైతే రుబ్బు కూడా నలిగిపోయింది, ఇంకా దాన్ని అయితే తీసాను. కొంచెం అట్ల పిండి కలుపుతానండి. ఒకేసారి నేను బియ్యాన్ని కడిగేసి ఇలాగ మిల్లుకి పంపించేస్తాను. ఇలా మిల్లుకి పంపించేసి బియ్య పిండి ఆడించి ఒక డబ్బాలో ఉంచుతాను అనమాట. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వాడుకోవడానికి బాగుంటుంది కదా అనేసి. ఇంకా పిండిలో కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా నీళ్ళు పోసేసి ముందు అయితే పిండి కలిపేసుకోవాలండి. అట్ల పిండి అయితే మాత్రం ముందు పిండే కలిపేసుకోవాలి, ఎందుకంటే మనం డైరెక్ట్గా మనం రుబ్బులో వేస్తే అది ఉండలు కడుతుంది, కలుపుకోవడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. ముందైతే ఇలా నీళ్ళు పోసేసి కలిపేసి ఆ తర్వాత నేను ఇంకా రుబ్బేసి కలుపుతాను. కొంచెం రుబ్బు ఎక్కువగానే రుబ్బుతానండి, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడతాను కదా, మనకి ఇప్పుడు చలికాలం ఒకటి, ఇప్పుడు చల్లదనం తినాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకనేసి ఇంక టిఫిన్లు బాగుంటుంది కదా, అస్తమానం రుబ్బలేం కదా అనేసి ఇలా డబ్బాలు వేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఇంకెప్పుడు కావాలనుకుంటే అప్పుడు టిఫిన్లు తయారు చేసుకోవచ్చు కదా అనేసి. ఇంకా డబ్బాకి సరిపోయినంత పిండి అయితే పిండి అయితే వేస్తానండి. మిగతా పిండిని వేరే చిన్న గిన్నెలో తీసి ఉంచుతానంటే చిన్న తెపాల్లో తీసి ఉంచుతాను. ఎప్పుడైనా సరే ఇడ్లీ పిండి అనేది కొంచెం పులిస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఇంక అందుకనేసి ఇదైతే ఫ్రిడ్జ్లో పెడతాను. అట్ల పిండి మిగతా రుబ్బు ఉంది కదా ఇడ్లీ రుబ్బు, అది కూడా బయట పెట్టేస్తాను అనమాట. సాయంత్రానికి కొంచెం పులుస్తుంది కదా అనేసి. ఇంక ఇవైతే రెడీ అయిపోయండి. ఇంకా టమాటా చట్నీ కూడా ఇంకా పళ్ళుకాయలు అన్నీ తీసేరుతున్నాను. అయితే ఇంకా ఇవన్నీ తయారు చేసేసుకొని స్నానానికి వెళ్తానండి. ఎందుకంటే కొంచెం అట్ల పిండి నానాలి, తర్వాత టమాటాలు ఉడికించి ఉంచేసామంటే అవి కూడా కొంచెం చల్లారుతాయి కదా. స్నానం చేసి దండం పెట్టుకునేసరికి ఇవన్నీ చల్లారుతాయి, పిండి కూడా నానుతుంది. చక్కగా అలా టిఫిన్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇంకా అందుకనేసి ఇవన్నీ ఉడికించేసిన తర్వాత అప్పుడు స్నానానికి అయితే వెళ్ళి స్నానం చేసి వస్తానన్నమాట. ఇంకా పోపులో అయితే అంటే నూనె వేసాను కదా చట్నీకి, అందులోనే ధనియాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు వేసి వేపాను అనమాట. కొంచెం అల్లం ముక్కలు వేసాను, తర్వాత టమాటా ముక్కలు, ఉప్పు, కొంచెం అంటే ఒక చిన్న చింతపొట్ట కట్ చేసుకున్న కొత్తిమీర. అంటే ఎప్పుడు ఒకేలా కాదంట, కాకుండా అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా టమాటా చట్నీ చేస్తానన్నమాట. ఈసారి అయితే ఇలా చేశాను. ఇంకొంచెం ఇలా దగ్గర పడ్డ తర్వాత దీన్ని పక్కన పెట్టేస్తానండి. చక్కగా చల్లారుతుంది కదా మనం స్నానం చేసి వచ్చేసరికి. ఈ పిండిలు అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టేసాను. స్నానం చేసి వచ్చి పారిజాతం పూలు అయితే ఏరుతున్నానండి. ఈ పువ్వులు ఎండ వచ్చినప్పుడే రాలుతున్నాయి, చీకటిగా ఉన్నప్పుడు అయితే మాత్రం అస్సలు పడలేదండి. ఇంకా మరి కొయ్యకూడదు కదా, అవి రాళ్ళప్పుడే మనం పెట్టుకోవాలి. ఇంక పువ్వులు అయితే ఏరేసాను.
తర్వాత మొన్న అంటే ఈ మధ్య కామెంట్లు పెడుతున్నారండి, నేను వండే కూరలు వండి బాగున్నాయి అనేసి చెప్పడం కానీ, లేదంటే ఏదైనా సరే మంచి మంచి కామెంట్లు అయితే పెడుతున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే మీరు నా వీడియోస్ చూసిన తర్వాత నచ్చిందా లేదో, లేదంటే అంటే మీకు నచ్చినవి ఏ అయినా సరే నా కామెంట్ రూపంలో చెప్తే నాకు కూడా తెలుస్తుంది కదండి. కామెంట్లు అయితే చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా. ఇంక ఇక్కడైతే పూజ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా చట్నీ అయితే చేస్తున్నాను. మన కార్తీక పౌర్ణమి పూజ గురించి పెట్టాను కదండి, అంటే మా అక్క వాళ్ళ ఇంటికాడ కార్తీక పౌర్ణమి పూజకి అయితే వెళ్ళానని చెప్పాను కదా. ఆ వీడియో అయితే పెట్టిన తర్వాత పదివేలకు పైగానే చూశారండి. అలాగే ముగ్గురు కామెంట్లు కూడా పెట్టారు. చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే మంచి మంచి కామెంట్లు పెట్టాలని, అలాగే నా వీడియోకి అంటే నా ఛానల్కి సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కామెంట్లు చేయడం వల్ల నాకు కూడా తెలుస్తుంది కదండి. ఇంక ఇక్కడైతే పోపు వేస్తున్నానండి. చట్నీ కూడా చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా, పోపు అయితే వేస్తాను. ఇంకా ఇంకా పోపులోనే మనం మిక్సీ పట్టుకున్న టమాటా ఉంది కదా, అది వేసేసి తగినంత మళ్ళీ అంటే రుచికి ఒకసారి ఉప్పు చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేస్తాను అనమాట. ఫస్ట్ అయితే కొద్దిగా వేస్తాను. కొంచెం ఉడికిన తర్వాత దీన్ని పక్కన పెట్టేస్తాను అనమాట. కొంచెం ఉడికిస్తానండి, పోపు వేసిన వెంటనే దించేయను, కొంచెం ఉడికిన తర్వాత పక్కన పెడతాను. ఇంకా అట్ల పిండి కూడా చక్కగా నానిపోయింది కదా, కొంచెం పిండి అయితే వేరే గిన్నెలోకి తీసి ఇంకా అట్లయితే పోసేస్తాను. కొద్దిగా నీళ్ళు పోసి ఇంకా సోడా ఉండదా ఏవి వేయనండి, వంట సోడా అది ఏమిటి వేయను, మామూలుగానే ఇంకా అలాగా అట్లా వేస్తాను అనమాట. బాగుంటాయండి. కాకపోతే పిండి నానితే కలర్ వస్తుంది అట్టు, పిండి నానకపోవడంతో టేస్ట్ బాగుంటుంది కానీ అట్లా అంత ఎర్రగా అంటూ ఏం కనిపించవు. వస్తున్నారు కదా, కొంచెం తెల్లగానే ఉన్నాయి ఇక్కడ. ఇంకా ముందైతే మా వారికి అయితే అట్లు వేసి ఇచ్చేసానండి. సింపుల్గా టేస్టీగా టమాటా చట్నీ, అలాగే వేడి వేడి అట్లు. మా ఇంట్లో ఈ శనివారం పూట టిఫిన్ అయితే ఇదేనండి. సాయంత్రం అయితే ఇడ్లీ పెడతాను. రుబ్బు పైన ఉంచాను కదా, అంటే వేరే తెపాలు వేసి ఉంచాను కదా, అదైతే ఇడ్లీ పెడదాం అనేసి పక్కన పెట్టాను. ఈ అట్ల పిండిలో కొంచెం పిండి తీసి అట్లయితే వేస్తాను అనమాట. ఇంక ఇక్కడ చట్నీ అట్లు రెండు రెడీ అయిపోయి చూస్తున్నారు కదా, టమాటా చట్నీ అట్లు చాలా బాగుంటాయండి, నాకు చాలా ఇష్టము. ఇలా రెండింటికి కాంబినేషన్ అయితే. మా అమ్మాయికి అయితే మామూలుగా పప్పు చట్నీ అంటే ఇష్టం అనమాట, ఇంకా అదైతే చెయ్యలేదు. ఇంక ఇక్కడ మధ్యాహ్నం వంటకైతే బిర్యానీ చేస్తున్నానండి. కొంచెం రైస్ అయితే ఉంది, ఇప్పుడు వాడేదంటే ధాన్యం రైస్ అండి. ఇంతకుముందు తెచ్చిన మూటకైతే బెల్ రైస్ కొంచెం ఉందన్నమాట. అది ఎక్కువ మంది ఉన్నప్పుడు వంట చేయడానికి రైస్ తక్కువ, అందుకనేసి ఏం చేశానంటే ఇంక మా అమ్మాయి నేనే కదా అనేసి ఇంక బిర్యానీ అయితే ఇలా సింపుల్గా తాలింపు వేసాను.
కొంచెం ఉన్నాయన్నమాట ఆ బియ్యం, ఇంకా వాటితో అయితే ఇలా తయారు చేస్తాను బిర్యానీ. కార్తీక మాసం వచ్చినప్పటి నుంచి ఎక్కువగా బిర్యానీలు అంటూ ఏం చేయలేదండి, ఎందుకంటే చికెన్ అది ఎక్కువగా వండట్లేదు కదా, ఇంకా అందువల్ల ఏంటంటే బిర్యానీ మీద మళ్ళలేదన్నమాట. ఇంక ఈరోజు అయితే తప్పక బిర్యానీ అయితే చేశాను. అలాగే ఇంట్లో కాయగూరలు అయిపోయండి, అవి కూడా తెచ్చుకోవాలి. ఇంకా మనకు సింపుల్గా టేస్టీగా వంట అయిపోవాలనుకుంటే మాత్రం ఇలా బిర్యానీ తాలింపు వేసుకోవాలి. ఇంకా కూర అంటే ఏం చేయలేదండి, ఇంకా పెరుగు చట్నీ చేశాను. ఇంకా అది వేసుకుని అయితే తినేసాను పిల్లలు నేను. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చిందో లేదో కూడా కింద కామెంట్లో చెప్పండి.